హాయ్ అండి అందరికీ, welcome to my channel friendlyna. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈ వీడియోలో మేము లాస్ట్ టైం రూమ్మేట్స్ అందరూ కలిసి అవుటింగ్కి వెళ్ళాం కదా, ఆ DMartలో ఏమేం పర్చేస్ చేసామన్నది ఈ వీడియోలో మేము షేర్ చేసుకుంటాం. ఫస్ట్ అయితే లేస్, ఈ చిప్స్ అయితే మేము తీసుకున్నాం స్నాక్స్గా. ఇవైతే మాకు థర్టీ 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 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఒకటి fifty, another two thirty. First అయితే మనం ఫుడ్కే కదా ప్రియారిటీ ఇస్తాము. బయటకు వెళ్ళినా షాపింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మేము కూడా అంతే, స్నాక్స్కే ఎక్కువ ప్రియారిటీ అనేది ఇస్తాం. ఫస్ట్ అయితే ఈ స్నాక్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే సాక్సెస్. మాకు డైలీ షూ యూజ్ ఉంది కాబట్టి సాక్సెస్ అయితే సరిపోవట్లేదు, అందుకనే సాక్సెస్ అయితే తీసుకున్నాము. ఇవైతే మనకి త్రీ పేర్స్ వచ్చి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇలా మేము మొత్తం టోటల్గా ఫోర్ సెట్స్ అయితే తీసుకున్నాము. నేనైతే ఇక్కడ త్రీ సెట్స్ చూపిస్తున్నాను, అనదర్ వన్ మిస్ అయింది. సాక్సెస్ కూడా రీజనబుల్ ప్రైస్ అనే అనిపించింది. నెక్స్ట్ అయితే ఈ క్లిప్స్, క్లాత్ డ్రైయింగ్ క్లిప్స్ అనమాట. ఇవైతే మనకి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. నెక్స్ట్ అయితే ఇవి సబ్జా సీడ్స్. ఇవి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇదైతే బాడీలో హీట్ తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇవైతే సోంపు. నెక్స్ట్ అయితే సోంపు, ఇదైతే నా ఫ్రెండ్ తీసుకుంది స్టమక్ పెయిన్కి రిలేటెడ్గా అనేసి. నెక్స్ట్ అయితే మేము బ్రెడ్ తీసుకున్నాము. నెక్స్ట్ అయితే బ్రెడ్ తీసుకున్నాము. మాకు ఎప్పుడైనా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ నచ్చకపోతే ఈ బ్రెడ్ విత్ జామ్తో సరిపెట్టుకుందాం అనేసి. ఇవైతే మాకు ఆఫర్లో bread two packets seventy five rupees పడింది. ఈ కిసాన్ జామ్ అయితే హండ్రెడ్ రూపీస్ పడింది. నెక్స్ట్ మళ్ళీ స్నాక్సే. ఇక్కడ ఎటు చూసినా కూడా మనకి స్నాక్ ఐటమే ఉంటుంది. ఈ చాక్లెట్స్ అయితే తీసుకున్నారు వేరే వాళ్ళు. వేరే వాళ్ళంటే మా రూమ్మేట్సే చాక్లెట్స్ తీసుకున్నారు. అలాగే నెక్స్ట్ అయితే ఈ చాక్లెట్స్ అయితే నేను తీసుకున్నాను. నాకు DMartకి ఎప్పుడు వెళ్ళినా కూడా ఇవైతే ఫేవరెట్. ఇవైతే లెమన్ ఫ్లేవర్తో ఉండి జర్నీలో అయితే బాగా యూజ్ అవుతాయి. గ్రేసీ, ఈ వీడియో నువ్వు చూస్తున్నావో లేదో తెలీదు కానీ అవి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా నువ్వే గుర్తొచ్చావు నాకు. నెక్స్ట్ అయితే ఇది కొన్ని సర్టిఫికెట్స్ అయితే పెట్టుకోవడానికి ఈ బ్యాగ్ అయితే నేనే తీసుకున్నాను. ఇదైతే మనకి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. నెక్స్ట్ దానిలో పెట్టిన బుక్ అయితే మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేశారు. మనం ఎప్పుడు DMartకి వెళ్ళినా కూడా మనం ఒక ప్లేస్లో అనేది స్ట్రక్ అవుతాము. అది మీరు ఎక్కడ అవుతారన్నది కామెంట్ చేయండి. మేమైతే బాటిల్స్ దగ్గర, వాటర్ బాటిల్స్ అయితే DMartలో చాలా బాగుంటాయి. అవి కూడా ట్వంటీ రేంజ్లో అలా అయితే మంచి మంచి క్వాలిటీతో వస్తాయి. నేను కూడా DMartలో వాటర్ బాటిల్స్ దగ్గర స్ట్రక్ అవుతాను. నాకు వాటర్ బాటిల్స్ చాలా బాగా నచ్చుతాయి. మేమైతే ఈ ఈ టూ బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఇవి మాకు ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు.
ఇదైతే ఇందాక సాక్స్ పేరు అనేది మిస్ అయిందని చెప్పాను కదా, అదే. నెక్స్ట్ అయితే వేరే సిస్టర్కి సంతూర్ సోప్స్ అయితే తీసుకున్నాము. ఇవి టోటల్గా వన్ ట్వంటీ రూపీస్ ఎంతో ఛార్జ్ చేశారు. నెక్స్ట్ అయితే ఈ బ్యాగ్, ఈ బ్యాగ్ అయితే సందమరే తీసుకుంది. ఇది DMartలో తీసుకోలేదు, అవుట్ సైడ్ అయితే తీసుకుంది. ఇది మనకి అప్ టు ఫోర్ హండ్రెడ్ రేంజ్లో అయితే తీసుకుంది. ఈ బ్యాగ్కి కంపార్ట్మెంట్స్ బాగా ఎక్కువ వచ్చాయి, అలాగే బ్యాగ్ క్వాలిటీ కూడా బాగుంది. ఫోర్ హండ్రెడ్ రేంజ్ అంటే ఇది రీజనబుల్ ప్రైస్ అనే అనిపించింది. మేము DMartలో కూడా ఒక డైలీ యూజ్కి అనేసి నార్మల్ బ్యాగ్ అయితే తీసుకున్నాము. అది కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ బ్యాగ్ చూసేయండి. ఈ బ్యాగ్ ప్రైస్ అనేది వర్తా కదా అనేది కూడా కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీ కామెంట్ అనేది మాకు కొంచెం బూస్ట్లా అనిపిస్తుంది, వీడియోస్ చేయడానికి ఇంకొంచెం ఇంట్రెస్ట్ అనేది మాకు వస్తుంది. అందుకే మీ కామెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అయితే పేస్ట్, కోల్గేట్ పేస్ట్ ఒకటి తీసుకున్నాం. ఇది కాస్ట్ ఎంత ఎంత ఛార్జ్ చేశారనేది నేనైతే చూడలేదు. నెక్స్ట్ అయితే ఇది ఇది నాకు చాలా బాగా నచ్చి నేనైతే తీసుకున్నాను. ఇది టూ హండ్రెడ్ రేంజ్లో వచ్చింది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చాలా క్యూట్గా చాలా స్మాల్గా ఉంది, యూనిక్గా. డైలీ యూజ్కి అయితే ఆఫీస్కి సెట్ అవుతుంది అనేసి నేను తీసుకున్నాను. బ్యాగ్ అయితే చాలా బాగుంది, అలాగే వర్తీగానే అనిపించింది. ఈ బ్యాగ్ ప్రైస్ కూడా టూ హండ్రెడ్ రేంజ్ అనేది వర్తీయా కాదా అనేది మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చాలా క్యూట్గా అలాగే లైట్ వెయిట్తో రీజనబుల్ ప్రైస్తో వచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇవి డేట్స్. ఈ కిమియా డేట్స్ అయితే వేరే ఫ్రెండ్ తీసుకుంది, మా రూమ్మేటే. నెక్స్ట్ అయితే ఈ storage boxes eighty nine rupees అయితే ఛార్జ్ చేశారు. నాకైతే రీజనబుల్ అనే అనిపించింది. ఇవైతే నేనే తీసుకున్నాను పికిల్స్ అనేది స్టోర్ చేయడానికి. అప్కమింగ్ వీడియోలో పికిల్స్ లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాము, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నెక్స్ట్ అయితే ఈ బ్యాగ్ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, నార్మల్ బ్యాగ్ ఒకటి డైలీ యూస్కి తీసుకున్నామని. ఇది వేరే సిస్టర్కి తీసుకున్నాము. ఇది త్రీ హండ్రెడ్ రేంజ్లో మనకు వచ్చింది, DMartలో తీసుకున్నాం. ఇది త్రీ హండ్రెడ్ రేంజ్లో ఇన్ని కంపార్ట్మెంట్స్తో నాకైతే రీజనబుల్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. క్వాలిటీ వైజ్ అలాగే కాస్ట్ వైజ్ కూడా బాగానే ఉంది. నెక్స్ట్ ఈ బ్యాగ్ అందరికీ తెలిసిందే కదా, థర్టీ రూపీస్ బ్యాగ్. మనం తీసుకున్న థింగ్స్ అన్నీ కూడా స్టోర్ చేయడానికి, సారీ క్యారీ చేయడానికి అది ఇస్తారు. నెక్స్ట్ అయితే ఈ టీ షర్ట్ అవుట్ సైడ్ తీసుకుంది నా ఫ్రెండ్ సందామరై. ఇదైతే మనకి టూ హండ్రెడ్ రేంజ్లో అలా వచ్చాయి. బయట మనకి ఆఫర్స్లో ఒక సేల్ బజార్ జరుగుతుంటే అక్కడ తీసుకుంది. ఇది కూడా అంతే, జీన్ మీద టాపు. ఇది కూడా చాలా తక్కువ రేంజ్లో up to two hundred to two fifty రేంజ్లో అయితే ఇవి మనకి వచ్చేసాయి. ఈ జీన్ గుర్తుందా, చిన్నప్పుడు మనకి సిమ్రాన్ అలా సినీ యాక్టర్స్ అయితే వేసుకునే వాళ్ళు. ఇది కూడా సందమరే తీసుకుంది. నెక్స్ట్ అయితే ఈ టాప్ ఒకటి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా చాలా తక్కువ రేట్లో టూ హండ్రెడ్ రేంజ్లో వచ్చింది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా తను వాళ్ళ అమ్మగారితో కలిసి అవుట్ సైడ్ చేసిన షాపింగ్ అనమాట. ఇదైతే మనకి వేరే సిస్టర్ మా రూమ్మేటే తీసుకుంది. ఇదైతే మనకి టూ హండ్రెడ్ రేంజ్లో వచ్చింది. ఇదైతే వర్తిగా అనిపించింది, చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ క్వాంటిటీ వైజ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఈ నైట్ ప్యాంట్, ఇదైతే సందామరే తీసుకుంది. ఇది కూడా అవుట్ సైడ్ బజార్లోనే తీసుకుంది, చాలా తక్కువ కాస్ట్కి తీసుకుంది. వన్ ఫిఫ్టీ వన్ థర్టీ రేంజ్లో అయితే నైట్ ప్యాంట్ అయితే వచ్చేసింది. దీనికి ఒక పాకెట్ కూడా ఇచ్చారు, అది కూడా చాలా యూనిక్గా ఉంది. అంతే, ఇక DMartలో తీసుకున్న టోటల్ షాపింగ్ అయితే ఇదే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇదంతా కూడా మేము ఫ్రీ టికెట్తోనే వెళ్ళొచ్చాం.